116వ జయంతి సందర్భంగా యావత్ కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన జయంతి శుభాకాంక్షలు. భారత ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుదైనటువంటి దళిత నాయకుల్లో అత్యున్నత శిఖరాలు అందుకున్నటువంటి మహాన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇప్పటికీ ఎప్పటికి కూడా అంబేద్కర్ గారు తర్వాత అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పాటించినటువంటి, అమలు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు. ఈ తరాలకు భావితరాలకు కూడా ఆదర్శనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పేసి మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చూపిన దారిలోనే అందరూ కూడా ముందుకు పోతాం, భవిష్యత్తులో ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తామని చెప్పేసి తద్వారా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు.